రైట్, ఒకసారి మీకు చెప్తా. ఒక ప్రధానంగా కూడా మీరు ఇక్కడ ఒక అంశాన్ని చూస్తూ ఉండాలి. ఇది మీకు కనబడ్డది కదా, ఏమనుకుంటారు దాన్ని చూస్తే? ఏది పూర్తి స్థాయిలో ఏం జరిగిందో రోడ్డు మీద పేపర్లు పడ్డాయి అనుకుంటున్నారు కావచ్చు. అయితే అక్కడ జరిగిన వాస్తవమైన కోణం ఏంటంటే, మీరు అందరూ కూడా కష్టపడి ఎగబడి లైన్లలో నిలుచొని చెప్పులను పెట్టి, లేకపోతే ఆ గంటలు గంటల పనులను వదులుకొని అన్నీ వదులుకొని పూర్తి స్థాయిలో మీరు నిలబడి అభయహస్తం 6 గ్యారంటీల ఫామ్ ఏదైతే ఇచ్చిల్లో ఆ ఫాములు నడి రోడ్డుపై ఈ విధంగా పడిపోయిన పరిస్థితి. ప్రజలంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎంత ప్రేమ అంటే నడి రోడ్డు మీద వదిలేసే అంత ప్రేమ. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఇది వాస్తవం, మీరు గుర్తుపెట్టుకోవాలి. కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి తెలంగాణ ప్రజలన్నా ప్రజల పక్షాలకు సంబంధించి ఎంత ఇష్టం అంటే ఇగో ఇంత ఇష్టం. తెలంగాణ ప్రాంతానికి సంబంధించి ఏం జరుగుతుంది అంటే ఇగో ఇట్లున్నది. ఇది ఎక్కడ జరిగింది ఏంది అనేది కాసేపు మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. రోడ్డెక్కిన ప్రజాపాలన, ఏజెన్సీ చేతికి గ్యారంటీల డాటా, 6 గ్యారంటీల అమలుకు 100 రోజుల సమయం ఉంటుందన్న ప్రభుత్వం అమల్లో ఉన్న సంక్షేమ పథకాలకు మాత్రం రద్దు చేస్తూ వస్తుంది. రైట్, దీన్ని చూసే ముందు ఒకసారి మీకు వీడియోను కూడా చూపెడతా. ఆ వీడియోకి సంబంధించి కూడా ఎట్లున్నది ఏం కథ అనేది ఒక్కసారి చూడాలి. ఇది వీడియో, ఏం జరిగింది అనేది నన్ను అడుగుతారు కదా, ఒక్కసారి వీడియో చూద్దాం.
పబ్లిక్ పరిశాన్ అవుతారా బాబు, ఇప్పటికే స్కీములు వస్తలేవు, పథకాలు వస్తలేవు. నేనేమంటున్నా, నువ్వు ఏ నుండి వస్తున్నావు, ఏ నుండి పికప్ చేసి విషయాలు కైసా? అరే అమారు పూరా ఉల్లు బనా రే, అరే అమారు ఉల్లు కైకు బనా రే. అరే చూసా ఆడు ఈసేయాలి అంటుడు. వస్తాడు వస్తాడు వస్తాడు, పర్లే బేఫికరుండు. మరి ఏంది ఏం అర్థమైతలే మరి. ఆడు ఈసీఎల్ అంటుడు, కూకట్పల్లి అంటుడు, పాండాప అంటుడు, కాప్రా అంటుడు. ఎక్కడా సార్? ఇక్కడ మీరు అందరు చూస్తుంది కూడా ఇది బాలనగర్ బ్రిడ్జ్ పైన, బాలనగర్ బ్రిడ్జ్ పైన మూసాపేట, దాదాపు మూసాపేట నుండి వస్తుండే ఒక అబ్బాయి. ఆ పాపం పేపర్లు అన్ని పడిపోతే మేము అన్ని చూసినాం, ఏం పేపర్లు పడిపోతాయని చూస్తే ప్రజాపాలన దరఖాస్తు చేసిన పేపర్లు ఇవన్నీ. ఎక్కడి నుండి వస్తున్నారా బాబు అంటే ఏం చెప్తాడు, నాకు తెలియదు అన్నా, ఎక్కడ ఉంటావు అంటే నేను పాండాప పనిచేస్తా, కాపురాలు ఉంటా అంటాడు. ఎక్కడి నుండి వస్తున్నావు అంటే ఈసీఎల్ నుండి వస్తా అంటాడు. ఈసీఎల్ నుండి ఏం వస్తున్నావు మరి, మూసాపేట నుండి ఎందుకు వస్తున్నా అంటే ఇవి ఏడ పికప్ చేసినావు అంటే చెప్పాడు.
ఏడ పికప్ చేసినామంటే చెప్పాడు. ఇక మనం ఏం అర్థం చేసుకోవాలి? మరి ప్రజాపాలన దరఖాస్తులు మరి ఇట్లా గుట్టదాకలేనా, చెత్తనా, రోడ్డు మీద పాలా, మరి ఎందుకు తీసుకోపోతున్నారు ఇట్లా? ఇది అధికారులు ఆ కార్యాలయాల్లో ఉండాలి, సంబంధిత మున్సిపాలిటీలు ఉండాలి.
అది సామాన్యుడికున్న తెలివి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి లేకపాయే. ఏమంటారు తెలంగాణ ప్రజలారా? గీదా ప్రజాపాలన. అభయహస్తంకి సంబంధించిన మీరు లైన్లల్లో నిల్చొని ఫాముల కోసం వాణ్ణి వీణ్ణి నెట్టేసి దొరలబడి జిరాక్స్ సెంటర్ల దగ్గర పోయి తిని తినక ఎండలో నిల్చొని ఆ పూర్తి స్థాయిలో కూడా ఆ రోజు పనికి పోకుండా పూర్తి స్థాయిలో మీరు చేసి ఏమని చేసిళ్ళు, అభయహస్తం ఫాములకు సంబంధించి 6 గ్యారెంటీలకు సంబంధించి అప్లికేషన్ చేసుకోమంటే మీ అప్లికేషన్ల ఫామ్లు ఈ రోజు ఎక్కడ ఉన్నాయో తెలుసా? నడి రోడ్డు మీద ఉన్న పరిస్థితి కనబడుతుంది. రోడ్డు మీద ఇట్లా పడిపోతే ఆయన తీసుకుపోయే అబ్బాయిని నువ్వు ఎక్కడ ఉంటావు, ఏం చేస్తావు అంటే నేను పాన్ డబ్బాల పని చేస్తా, కాప్రాలు ఉంటా అంటున్నావు. ఇది బాల్నగర్ ఫ్లైఓవర్ నుండి తీసుకొస్తాను. మరి ఇది ఎక్కడ పికప్ చేసుకున్నావు అంటే కూడా సమాధానం లేని పరిస్థితి కనబడుతుంది. రోడ్డు పాలైపోయిన వీటి గురించి ఇక మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏమాత్రం చెప్తుందో చూడాలి. ఎందుకు నేను చెప్తున్నానంటే తెలంగాణ ప్రజలారా వాస్తవాలను గమనించండి. మిమ్మల్ని మభ్యపెట్టే ప్రయత్నం మాత్రమే జరుగుతుంది. వాళ్ళ యొక్క పరిపాలన సక్రమంగా జరగకుండా, ఎందుకంటే వాళ్ళ పరిపాలన సక్రమంగా చేస్తలేరు. దేనికోసం చేస్తలేరంటే ప్రజాపాలన లేకపోతే మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజావాణి అని, లేకపోతే సచివాలయంలో అందరినీ కలవచ్చని రకరకాల ఫేక్ ప్రచారాలు చేస్తూ కాలం ఎల్లదీసే పరిస్థితి చేస్తున్నారు తప్ప ఇక్కడ పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రజలకు న్యాయం చేయట్లేదు. ఇది ఏంటిదండి ఈ ఫామ్లు ఏంది? తెలంగాణ ప్రజల యొక్క తలరాతలు. వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు, ఒక ఇల్లు కట్టుకోవడానికి ప్రతి పేద మధ్యతరగతి కుటుంబాలు ఎన్ని సంవత్సరాల వాళ్ళ జీవిత కాలం పోరాటం చేస్తారు, వాళ్ళ యొక్క చిరకాల కోరిక. మరి ఒకరికి అనారోగ్య సమస్య అయితే 10 లక్షల ఆరోగ్య బీమా కానీ, లేకపోతే పూర్తి స్థాయిలో రుణమాఫీ కానీ, లేకపోతే చేయూత పథకం కానీ, ఆసరా కానీ, పింఛన్లు కానీ, ఇతరత్ర ఏదైనా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలలో ఏదైనా కావచ్చు. కానీ ఈరోజు ఇట్లా నడి రోడ్డు మీద పడిపోతున్నాయంటే వీళ్ళు ప్రభుత్వానికి సంబంధించి ఎంత జాగ్రత్తగా, ఎంత ప్రేమతో మీ ఫాములు తీసుకెళ్తున్నారో ఇప్పటికైనా అర్థం చేసుకోండి తెలంగాణ ప్రజలారా. దున్నపోతు మీద వాన కురిసినా ఏం చలనం లేనన్నట్టు కాంగ్రెస్ ప్రభుత్వం పరిస్థితి కూడా గదే అయిపోయింది అలా. రైట్, వాస్తవం ఇది. ఈ ఫామ్లకు సంబంధించి ఇట్లా జరిగితే ఇగో ఇంకో అక్క ఏమో అంటాంది, ఒకసారి ఎనురి మీరు తెలంగాణ ప్రజలారా, ఒక్కసారి ఎనురి. ఈ అక్క ఏం చెప్తాందో మీరే మీకే అర్థమవుతుంది, మీకే అర్థమవుతుంది. ఒకసారి ఎనురి.
రైతు బంధు అయితే డబ్బులు వేయాయి సార్. మేము రైతు బంధు దమ్మున పంపి నాటేస్తలేము మేము. అదే కావాలి మాకు. బస్సు ఏం ఎక్కుతలేము మేము. తండ వరకు తండకు బస్సు అవసరం లేదు సార్ మాకు. రైతులకు రైతు బంధు కావాలి మాకు. అప్పుడు వేసిందంటే కూడా నువ్వు పెట్టింది తర్వాత వేయవచ్చు, అదైతే మళ్ళీ వేయాలి. ఆపేసింది.
తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన ఒక తండాకు సంబంధించిన మహిళ, ఆ అక్క ఏమంటున్నదంటే, నా తండాకు నీ బస్సు అవసరం లేదు, నాకు రైతు బంధే, నేను నాటేసుకోవడానికి సిద్ధంగా ఉన్నా, నా దగ్గర పైసలు లేవని అడుగుతా ఉన్నది ఆ అక్క. ఇక మరి తలకాయలు ఏడబెట్టుకుంటారో, చెవులు ఏడున్నాయో, కళ్ళు ఏడ కనబడుతున్నాయో జర చూసుకోర్రి. ఎందుకు అంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు ఏమడుగుతున్నారు ప్రజలు, వాళ్ళకి ఏదైతే కేసీఆర్ ప్రభుత్వం గతంలో ఇచ్చిన పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిని రద్దు కాకుండా వాటిని సక్రమంగా మాకు అందించండి అని ఒక గిరిజన తండాకు సంబంధించిన ఆడబిడ్డ అడుగుతా ఉంటే కూడా వీళ్ళు ఏం చేస్తున్నారో చూడండి, చిరునవ్వుతో నవ్వుతున్నారు.
రైతు బంధు అయితే డబ్బులు అయ్యాయి సార్, మేము రైతు బంధు దమ్మున పంపి నాటేస్తామే మేము.
నాటేస్తలేమో అని చాలా క్లారిటీ చెప్పింది, రైతు బంధు ఇవ్వండి అని.
కావాలి మాకు బస్సు. ఈనాడు బస్సు ఏమి ఎక్కుతలేము మేము.
మేము బస్సు ఏం ఎక్కుతలేము, మాకు బస్సు అవసరం లేదని చెప్తాంది.
తండకు బస్సు అవసరం లేదు సార్ మాకు. రైతులకు రైతు బంధు కావాలి మాకు బస్సు. అప్పుడు వేసిన.
అది ఇగో వీళ్ళందరూ ఏం చేస్తున్నారు, ఈడ చిరునవ్వుతోని పనులు ఎగలబెట్టి చూస్తున్నారు. ఇక చూడుర్రి వీళ్ళ ముఖాలు చూడుర్రి, పాపం వాళ్ళు అడుగుతా ఉంటే సమాధానం లేదు, ఏం చేయాలో అర్థం కాక ఈయన టాపిక్ డైవర్ట్ చేస్తున్నాడు. మరి ఇగో ఇది కథ. తెలంగాణలో వాస్తవ కోణాలు ఏంటంటే ఇగో ఇది. ఇంకొకటి ఏంటంటే మనం చాలా కష్టపడి లైన్లో నిల్చొని అనేక కష్టాలు అనుభవించి జిరాక్స్ సెంటర్ల దగ్గర 50 రూపాయలు ఇచ్చి ఆ రోజు కూలీని మూడగొట్టుకొని లేకపోతే ఎండలో నిల్చొని పూర్తి స్థాయిలో మనం కనుక ఈ ఫామ్లను తీసుకొస్తే నడి రోడ్డు మీద ఇట్లా అయిపోతున్నది. ఇక రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎంత చక్కగా ఉన్నదంటే ఇంతకంటే ఏంది.